నమస్కారం, welcome to our channel. నేను సహస్ర. ఇవాళ మనతో పాటు ఉన్నారు Dr. Ramesh Kanneganti, founder and executive director for CHSS. నమస్తే సార్.
నమస్తే సహస్ర గారు, నమస్తే.
ఎలా ఉన్నారు సార్?
యా, డూయింగ్ వెల్ అండి. Thank you very much. Yeah.
So Pahalgam దాడి అందరికీ తెలిసిందే. సో దాడి తర్వాత పాక్ కి భారత్ కి యుద్ధ వాతావరణం అయితే నెలకొంది. సో ఈ యుద్ధ వాతావరణంలో భారీగా నష్టపోయేది ఎవరు ఉండొచ్చు అంటారు, ఒకవేళ యుద్ధం కనుక జరిగితే?
జనరల్గా సహస్ర గారు, యుద్ధం అంటే ఇరుపక్షాలకి దెబ్బ ఉంటుంది. ఎప్పుడైనా సరే, ఏ యుద్ధం అయినా సరే ఇరుపక్షాలకి నష్టం ఉంటుంది, ఇరుపక్షాలకి ఇబ్బంది ఉంటుంది. యుద్ధం అసలు మానవ శ్రేయస్సుకు మంచిది కాదు. కానీ కొన్ని అనివార్య పరిస్థితుల్లో you can't avoid. There are certain situations in life you have to take up the arm and fight, because they have come all the way from Pak occupied Kashmir. They crossed into our Jammu and Kashmir, Ladakh. They killed innocent tourists.
Yes.
They are not at all responsible. They are not having any arm. They are not having any weapon in their hand. అంటే చేతుల్లో ఒక ఆయుధం లేని వాళ్ళని, మన పౌరుల్ని 26 మందిని, ఇద్దరిని ఫారినర్స్ని, మొత్తం 28 మందిని పాయింట్ బ్లాంక్లో కాల్చి చంపి, కొత్తగా పెళ్ళైన జంట, భార్యాభర్తలు హనీమూన్కి వచ్చిన వాళ్ళని, రిటైర్మెంట్ అయిన తర్వాత కొంత రెస్ట్ తీసుకుందామని కాశ్మీర్లో ఈ ఎండకి వేడికి తప్పించుకోవడానికి పెహల్గాంలో బాగుంటుంది, మినీ స్విట్జర్లాండ్, బైసరన్ వ్యాలీ అనే దాంట్లో మతం పేరు అడిగి మా మతం కాకపోతే చంపేస్తాం అని చంపేయటం అనేది మానవత్వానికి, హ్యూమనిజానికి ఇది ఒక పెద్ద బ్లాట్ అన్నమాట.
Yes.
I think humanism must prevail over terrorism. ఉగ్రవాదం కన్నా మానవత్వము, మానవతావాదం గెలవాలి. ఆ గెలిచే పరిణామ క్రమంగా మనం కృషి చేయాలి. కానీ ఇప్పుడు అయితే ఇక వాళ్ళకి తగిన శాస్తి, తగిన బుద్ధి, we have to teach them what it takes to look up to India, to look into India, to come into India and create terror and create havoc. అంటే ఇన్నోసెంట్ సివిలియన్స్ని చంపటానికి ధైర్యం ఇంకోసారి చేయకుండా అధఃపాతాళానికి వాళ్ళని తొక్కేయాలి. పాకిస్తాన్ని అష్టదిగ్బంధనం చేయాలి. That's what we have to do now.
So what their agenda actually? So అంటే మీరు చెప్పినట్టుగా మతం అడిగి చంపిన పద్ధతి ఏదైతే ఉందో కేవలం హిందువుల మీద టార్గెట్ చేస్తారా? ఇండియన్స్ ని చంపి రెచ్చగొట్టడానికి, ఇక్కడ ముస్లింలకి హిందువులకి గొడవలు పెట్టడానికి, అల్లర్లు సృష్టించడానికి ఇలాంటి ప్రయత్నం చేస్తారంటారా?
100% హిందూ ముస్లింల మధ్య ఒక ఫ్రెండ్షిప్ ఉంది మనకి. భారతదేశంలో 30 కోట్ల నుంచి 35 కోట్ల వరకు ముస్లిమ్స్ ఉన్నారు. భారతదేశంలో 140 కోట్ల జనాభా ఉంటే 30 నుంచి 35 కోట్ల ముస్లిమ్స్ ఉన్నారు. ముస్లిమ్స్, హిందూస్ మనం ఎప్పుడు కొన్ని వేల సంవత్సరాల నుంచి కలిసి ఉంటున్నాం. ఆ కలిసి ఉన్న లౌకిక రాజ్యము, సెక్యులర్ ఫ్యాబ్రిక్ని దెబ్బతీయాలనేది కూడా ఒక ఎజెండా.
వీళ్ళు కలిసి ఉంటున్నారు, చంపాలి. తద్వారా వీళ్ళ ద్వారా మతపరమైన డిఫరెన్సెస్ క్రియేట్ చేయాలి, రిలీజియస్ డిఫరెన్సెస్ అనేది కూడా డెఫినెట్గా one of the agendas of the terrorist. There is no doubt about it. And also మనము భారతదేశము రిపబ్లిక్ ఆఫ్ ఇండియాగా అవతరించాం, కానీ మరి పాకిస్తాన్ ఇస్లామిక్ రిపబ్లిక్ ఆఫ్ ఇండియాగా అవతరించింది. అంటే ఒక మతం పేరుతో పుట్టిన రాజ్యం అది, మతం పేరుతో ఏర్పడిన దేశం అది.
అవును.
మరి మన దేశం రిపబ్లిక్ ఆఫ్ ఇండియా అంతే. ఇండియా అంటే ఏంటి? Hindu, Muslim, Christian, Isaiah, Jain, Parsi, Sikh, multilingual, multicultural, multi ethnic society is India. It is our strength. Hindus by nature or in dharma never in the history created or conquered some other's land, killed some other persons or some other religions, or మతాన్ని మతంగానే చూస్తాం కానీ మనం మతం పేరుతో మనిషిని చంపటం అనేది హిందుత్వంలో ఇంతవరకు ఎక్కడా దాఖలాలు లేవు. We have never encroached or entrapped or encircled some other religions or countries. This is the land of Buddha. Buddha భగవానుడు జన్మించిన ల్యాండ్ మనది. మనం ఏంటి? Live and let live. నువ్వు బ్రతుకు, బతికింపు చేయి. నువ్వు తిను, 10 మందికి అన్నం పెట్టు. నువ్వు డెవలప్ అవ్వు, 10 మందిని డెవలప్ చేయి. This is the philosophy of India. మరి పాకిస్తాన్ ఫిలాసఫీ ఏంటి? మతం, ఇస్లాం, ధర్మం. ఇస్లాం తప్పితే ఇంకేం లేదు
అవును.
అనేది. కానీ ఇండియన్ ముస్లిమ్స్ కూడా భారతదేశానికే సపోర్ట్గా ఉన్నారు. ఎందుకంటే మనం చేస్తుంది కరెక్ట్ అని Indian Muslims also believed.
Exactly.
Whatever the terrorist have done, killing innocent civilians in the name of religion, మన ఇండియన్ ముస్లిమ్స్ దాన్ని అర్థం చేసుకొని భారత్తోనే ఇండియన్ ముస్లిమ్స్ ఉన్నారు. సో మనకు అంత చక్కటి ఒక we have సత్సంబంధాలు ఉన్నాయి, దాన్ని మనం కొనసాగించాలి.
సత్సంబంధం. రైట్. సరే సార్, ఇప్పుడు మీరు అన్నట్టుగా ఈ ఇష్యూ వల్ల సింధు జలం ఏదైతే ఉందో దాన్ని ఆపేయడానికి తాత్కాలికంగా
1960లో సింధు జలం, అంటే సింధు వాటర్ ట్రీటీ అనమాట.
అవును. దాన్ని ఆపడానికి భారత్ అయితే నిర్ణయం తీసుకుంది. తాత్కాలికంగా ప్రెజెంట్ ఆపేసాము.
ఆపేసాం కూడా. అవును,
సో మరి తర్వాత ఎట్లా ఉంటుందో తెలియదు. దీన్ని ఆపేస్తే అక్కడ వాళ్ళేమన్నారు, గగనతలానికి మీకు హద్దులు పర్మిషన్స్ ఇవ్వలేదని వాళ్ళు అలాంటి నిర్ణయం తీసుకున్నారు.
పర్మిషన్ ఇది. అవును, మనం కూడా ఆ డెసిషన్ తీసుకున్నాం. వాళ్ళు మన ఎయిర్ స్పేస్ లో కూడా పాకిస్తానీ జెట్లు రాకూడదు, పాకిస్తానీ విమానాలు రాకూడదు. పాకిస్తాన్ వాళ్ళు కూడా భారతదేశం విమానాలను కానీ వీటిని కానీ అక్కడ ఆపేసేసారు.
ఒకవేళ అలా చేస్తే మనకి నిజంగా తీవ్రమైనటువంటి నష్టం ఉంటుందంటారా?
పాకిస్తాన్తో మనకేముంటుందండి నష్టం? పాకిస్తాన్కి నష్టం కానీ మనకేం నష్టం ఉంటుంది? మనకి ఏమీ నష్టం లేదు. 100% మనం సక్సెస్ఫుల్గా పాకిస్తాన్ని తిప్పికొడతాం. పాకిస్తాన్లో ఉన్న ఉగ్రవాదుల్ని, టెర్రరిస్టుల్ని ఏరి పారేస్తాము. దానికి సంబంధించిన నాలెడ్జ్ మన దగ్గర ఉంది, స్కిల్ మన దగ్గర ఉంది, దానికి సంబంధించిన విల్ మన దగ్గర ఉంది. Will go for the kill అంతే. We have a plan, 100% we have a plan. We also have been preparing to eliminate, to neutralize, to liquidate, to sanitize terrorism and terrorist camps in Pak occupied Kashmir.
పాక్ ఆక్రమిత కాశ్మీర్లో ఉన్న ఉగ్రవాద శిబిరాలని నేలమట్టం చేస్తాం. We are ready.
కానీ modi తీసుకున్నటువంటి నిర్ణయాల వల్లనే వాళ్ళు ఈ విధంగా రెచ్చగొట్టే లేదంటే భారత్ మీద దాడులు నిర్వహిస్తున్నారని కొంతమంది వాదన. ఎందుకంటే 370 ఆర్టికల్ వల్ల వాళ్ళు ఇప్పటికే ఉడికిపోయి ఉన్నారు. అందుకే అప్పటికి తీసుకున్న నిర్ణయం ఇప్పుడు దానికి పరిణామం చూస్తున్నాం. వక్ఫ్ బోర్డు ఏదైతుందో దాని వల్ల కూడా కొంతమంది ముస్లిమ్స్ ఈ విధంగా చేస్తున్నారు అని కూడా అంటున్నారు. ఇది వాస్తవమేనా?
370 అధికరణ రద్దు, 370 ఆర్టికల్ అబ్రాగేషన్ మూలాన స్పెషల్ స్టేటస్ ఏదైతే ఉందో జమ్మూ కాశ్మీర్కి దాన్ని తీసేసి, భారతదేశంలో let's say 28, 29 రాష్ట్రాలు ఉన్నాయి. అన్ని రాష్ట్రాలకి ఒకటే జెండా, అది మన భారతీయ జెండా, మువ్వెన్నెల త్రివర్ణ పతాక జెండా. అదే ఉండకుండా ఈ స్పెషల్ స్టేటస్ ఉండటం మూలాన జమ్మూ కాశ్మీర్లో వాళ్ళకి స్పెషల్ ఫ్లాగ్, స్పెషల్ కాన్స్టిట్యూషను అవన్నీ తీసేసాం మనం. మీరు కూడా మాలాగే మిగతా రాష్ట్రాల్లాగే మీరు కూడా అని చెప్పి కేంద్రపాలిత ప్రాంతం చేసాం. ఇది జమ్మూ కాశ్మీర్ని, జమ్మూని, కాశ్మీర్ని, లదాఖ్ని కేంద్రపాలిత ప్రాంతం చేసాం. స్పెషల్ స్టేటస్ అని రద్దు చేసాం 370 ఆర్టికల్ రద్దు చేయడం ద్వారా. నెంబర్ 1. నెంబర్ 2, మీరు అన్నారు వక్ఫ్ బోర్డు సంబంధించిన వివాదాలు ఏదైతే ఉన్నాయో, అంటే వక్ఫ్ బోర్డులో not only Islamic people but also others also can be members, board members అనేది మొన్న కొత్తగా కేంద్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం. ఆ నిర్ణయము వ్యతిరేకిస్తా చాలా మంది ముస్లిమ్స్ ఇండియాలో కూడా ధర్నా చేశారు, ర్యాలీ కూడా చేశారు.
ధర్నా చేశారు. ఏపీలో అయితే ర్యాలీ కూడా నిర్వహించారు.
తప్పేం లేదు, let them, అంటే that's the right to say if they don't like something, but that doesn't mean they wholeheartedly oppose it. No, చాలా వరకు వక్ఫ్ ఆస్తుల్ని కాపాడటం కోసం చేసిన ప్రయత్నంగానే మనం భావించాలి. చాలా మంది ఇండియన్ ముస్లిమ్స్ కూడా అందుకనే అది పెద్ద స్థాయిలో అవల, ఏదో అక్కడక్కడ ప్రదర్శనలు జరిగినాయి కానీ, సో అసలు అది విషయం అది కాదండి, విషయం ఒకటే సహస్ర గారు, విషయం ఒకటేనండి. గన్ను తీసుకొని వచ్చి మతం పేరు అడిగి మిమ్మల్ని చంపే హక్కు నాకుందా?
లేదు.
లేదు కదా. మీ కులం, మీ మతం, మీ రంగు, మీ యొక్క ప్రాంతం అది మీకు తెలియకుండానే దేవుడిచ్చేవే. మీ కులం కానీ, మీ ప్రాంతం కానీ, మీ రంగు కానీ, మీ హైట్ కానీ, మీ వెయిట్ కానీ, మీరు ఏమన్నా దాంట్లో మీకు ఏమైనా ఇది ఉందా? లేదు. ఓకే, వెయిట్ పక్కన పెట్టండి, హైట్ కానీ, మీ కులం కానీ, మీ మతం కానీ, ఇవన్నీ వంశపారంపర్యంగా వచ్చాయి. వంశపారంపర్యంగా వచ్చే వాటిని బట్టి నేను మిమ్మల్ని జడ్జి చేసి నేను మిమ్మల్ని ఎలా చంపుతాను? చంపకూడదు కదా, తప్పు కదా అది. మోరల్గా, ఎథికల్గా, అంటే మతం అనే ఒక ఉన్మాదంతో మతం పేరు మీద ఒక మనిషిని చంపే అధికారం ఎవరికైనా ఉందా? లేదు కదా.
లేదు.
సో వాళ్ళు తప్పు చేశారు, ఆ తప్పుకి శిక్ష అనుభవించాల్సిందే.
వాళ్ళు ఏమి పిచ్చోళ్ళు కాదు కదా.
అవును.
గన్నులు పట్టుకొని వచ్చి మతం అడిగి మరీ చంపటం అంటే ఎంత క్రూరత్వం అండి. మిమ్మల్ని చంపుతానంటే లేదు, మిమ్మల్ని మహిళల్ని చంపను, మీరు వెళ్ళి modi గారికి చెప్పాలి, అందుకని వదిలేస్తున్నా మిమ్మల్ని నేను అని అంటాం.
అవును. ఆ మాట.
ఎంత దారుణం అండి. సో దీన్ని మనం ఇప్పుడు కనుక దీన్ని అలుసుగా తీసుకొని లైట్గా యాక్షన్ చూసి చూడనట్టు పోయాం అనుకోండి, ఇవన్నీ ఉగ్రవాదులకు సంకేతం ఇచ్చినట్టేగా.
ఎగ్జాక్ట్లీ.
సో మీరే ఇప్పుడు ఆన్సర్ చెప్పండి madam, is it right?
No sir.
Not at all. So we have to
అప్పటికి కూడా నన్ను కూడా చంపండి అని కూడా బతిమలాడినా కూడా చంపలేదు.
చంపలేదు. ఎందుకు? నువ్వు వెళ్ళి modi కి చెప్పాలి అంటే వాళ్ళ ఉద్దేశం ఏంటంటే, చంపితే ఏముందండి, ఒక గోలీతో ఒక బుల్లెట్తో ప్రాణం పోద్ది. కానీ మీ కళ్ళ ముందర మీ భర్తని చంపితే మీరు జీవితాంతం మర్చిపోతారా? మర్చిపోరు.
మర్చిపోయాను.
అంటే మిమ్మల్ని జీవితాంతం భయపెట్టాలి. టెర్రరిజం అంటే ఏం లేదు, ఒక మనిషిని చంపి 1000 మందిని భయపెడతాం,
అంతే.
మతం అనే పేరు మీద చంపటం. సో దాన్ని మనం ఎట్టి పరిస్థితుల్లో సహించకూడదు. We have to.
Right sir, thank you so much.
Thank you, thank you Sahasra గారు.
Thank you sir.
జై హింద్.
సో నిజంగానే ఇక్కడితో కనుక మనం సైలెంట్ గా ఉంటే ఇలాంటి దారుణాలకి మళ్ళీ పాల్పడే అవకాశం ఉంది కాబట్టి పాకిస్తాన్. సో మనం ఇప్పటి నుంచే ఖండించాలి. ఇటువంటి వాటి మీద కూడా అందరు యూనిటీగా ముస్లిం సోదరులు కానీ, క్రిస్టియన్ సోదరులు కానీ, హిందువులు అంతా సోదరులు కూడా ఏకమయ్యి భారతీయులుగా కూడా ఏకమయ్యి అందరూ కూడా అటు నుంచి వచ్చే ప్రమాదాలని కూడా ఖచ్చితంగా ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉండాలని కూడా పిలుపునిస్తున్నారు. Thank you.
నమస్తే సహస్ర.